ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్లను ఢీకొట్టి నిలిచిపోయిన బోట్లను తొలగించేందుకు అధికారులు పనులు ప్రారంభించారు. ఇంజనీర్లు రెండు భారీ క్రేన్లను తీసుకువచ్చి బోట్ల తొలగింపు చర్యలు మొదలుపెట్టారు. ఈ క్రేన్లు యాభై టన్నుల బరువును ఎత్తే సామర్థ్యం కలిగి ఉన్నాయి. బోల్తా పడిన స్థితిలో ఉన్న ఆ పడవలను తొలుత క్రేన్ల ద్వారా సాధారణ స్థితికి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అనంతరం వాటిని తెరిచి ఉంచిన గేట్ల ద్వారా నీటితో పాటు దిగువకు పంపాలన్నది ఇంజనీర్ల ప్రణాళిక. ప్రకాశం బ్యారేజ్ వద్ద అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది నెంబర్ గేట్ల వద్ద నాలుగు బోట్లు చిక్కుకుపోయాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల ప్రవాహంతో పాటు కొట్టుకొచ్చిన ఈ బోట్లు బ్యారేజ్ గేట్లకు బలంగా ఢీకొట్టడంతో కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి.